రంగారెడ్డి గారు ప్రొద్దుటూరు M L A గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి మీద, కొండారెడ్డి మీద అవాకులు చవాకులు పేలినాడు. అది ఏమంటే కొండను తవ్వి ఎలకను పట్టినాడు. ఒక ఎవరో సర్వేరు ఐదు వేలు లంచం అడిగినాడని మున్సిపల్ ఆఫీసులో, ఆ దాంట్లో పెద్ద ఆయనకు తెలుసని రిసిప్ట్లు ప్రింట్ ఏదో కామనూరులో జరిగినట్టు, దొంగ నోట్లు కామనూరులోనే ప్రింట్ అవుతున్నట్టు ఆయన మాట్లాడినాడు. నిజంగా బంగారెడ్డి గారు, మీరు పెద్ద ఆయన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఆరు సార్లు ఎమ్మెల్యే అయినా పెద్ద ఆయనను మాట్లాడుతున్నావు. ఆరు సార్లు ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే గారు సంపాదించుకోవాలంటే కొన్ని వేల కోట్లు సంపాదించుకునేటోడు. మీరు ఒక్కసారి ఎమ్మెల్యే అయినందుకు, గవర్నమెంట్లో ఉన్నందుకు కొన్ని వందల కోట్లు సంపాదించారు. కానీ నీ జోలికి ఇంతవరకు పెద్ద నీ చిట్టా విప్పలే. ప్రమాణం చేపించారు సబ్ రిజిస్టర్ ఆఫీసులో అంటున్నావు. ఒక్కసారి ఒక అధికారితో సబ్ రిజిస్టర్ ఆఫీసులో ప్రమాణం చేపించినాడు. ఏం అన్ని ఆఫీసులు కాడ చేయించినాడా? అన్ని ఆఫీసులు కాడ ఆయన కాపలా ఉంటాడా? కరప్షన్ చేయకుండా, దొంగ లంచం తీసుకోకుండా ఉండడానికి మీరు ఎంతవరకు ఉన్నారన్నా? గతంలో మీ ప్రభుత్వంలో అవినీతి జరగలేదా? మున్సిపల్ ఆఫీసులో ఎన్నో చేశారు గత పోయిన ఎంఆర్ ఎంఆర్ఓ ఉన్నప్పుడు. ఎవరిని మీరు దగ్గర తీసినా అంతా బ్లాక్మెయిలే. ఇంకా భయంలోనే ప్రొద్దుటూరు ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి దయచేసి మంగారెడ్డి గారు, మీరు ఎమ్మెల్యే గురించి కానీ కొండారెడ్డి గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఉద్యోగుల గురించి నువ్వు చెప్పావు, లంచం తీసుకున్నాడు పట్టుకున్నాడు, అది ఎవరు? దానికి ఒక డిపార్ట్మెంట్ ఉంది ఏసీబీ అని. దానికి ఫిర్యాదు చేసినావు అంటే కమిషనర్ చేసినావు, మేము ఇప్పించినావు, సస్పెండ్ చేస్తారు. అట్లాగే పెద్ద ఆయన దృష్టికి ఎవరు వచ్చినా గతంలోనే ఎస్పీల మీద అవినీతి ఆరోపణలు చేసిన ఏకైక ఎమ్మెల్యే మా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారు. ఓ సర్వేరు ఐదు వేలు రుజువు లేనిది, కానీ అది ఇంతవరకు పెద్ద ఆయన దృష్టికి పోలే. ఆయన అందుబాటులో లేడు, అసెంబ్లీ నుంచి వచ్చినాడు కాబట్టి త్వరలో ఆ విషయం కూడా మేము పెద్ద ఆయన దృష్టికి తీసుకుపోతాం. ఆయన అవినీతి మీద పెద్ద ఆయన చర్యలు తీసుకుంటాడని కూడా మాకు తెలుసు. ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం నీ యొక్క అవినీతి సామ్రాజ్యం. గతంలో అక్కడ అవినీతి జరగలేదా? బిల్లులు ఇంతకుముందు మీరు చేసుకోలేదా? దొంగ బిల్లులు ఏమి జరిగినట్టు నువ్వు మాట్లాడుతున్నావు బంగారెడ్డి. చైర్మన్ వాళ్ళే, వైస్ చైర్మన్ వీళ్ళే. మళ్ళీ గతంలో అనుకున్న నువ్వు ముందత్తు ఉన్నాడు, ఏంలే బురద చల్లాలని అంతే.
ఏం గతంలో జరగలేదా? గతంలో డీలర్లు మీ వాళ్ళే కదా, అది ఎత్తుకుంటే చాలా కుంభకోణాలు ఉన్నాయి. గతంలో ఉన్న డీలర్లు ప్రస్తుతం వైఎస్ఆర్లోనే ఉన్నారు, వాళ్ళే బియ్యం వ్యాపారం చేస్తున్నారు. గత ఒకసారి ఎంఆర్ఓ ఆఫీసర్ ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే గారు పబ్లిక్గా చెప్పినాడు, అవును మా వాళ్ళే అమ్ముకుంటున్నారు రేషన్ బియ్యము అని ఆయనే చెప్పినాడు. ఇప్పుడు కూడా అమ్ముకుంటున్నారు. అది ఈ రోజు నుంచి వచ్చేది కాదు, గతంలో కొన్ని ఏళ్ళ నుంచి ఆ రేషన్ బియ్యం అనేది అమ్ముకుంటూనే ఉన్నారు. పెద్ద గారు దాని మీద ఉన్నాడు, ఈ మధ్య లేడు కాబట్టి దాని మీద కూడా కొంత నిఘా పెట్టినాడు. వాళ్ళని కూడా తీసేసేదానికి సిద్ధంగా ఉన్నాడు మా పెద్ద ఎమ్మెల్యే గారు.
ఇటీవల కాలంలో బంగారెడ్డి గారు నంద్యాల వరదరాజుడు శాసనసభ్యులు ప్రమాణం చేయించినాడని పదే పదే వ్యాఖ్యానించినాడు. అన్ని ప్రభుత్వ శాఖలలో కూడా ప్రమాణం చేయించే విధంగా చేయాలని, అలా చేయలేదని బంగారెడ్డి చెప్పడం జరుగుతుంది. బంగారెడ్డి గారు, ఒక శాసనసభ్యునికి అధికారం ఉంది. ఈ డెమోక్రసీలో అవినీతి అధికారులను ప్రశ్నించే అధికారము పౌరునికి ఉంది, శాసనసభ్యునికి ముఖ్యంగా ఉంది. ఆ విషయం పైన ప్రమాణం చేయించే అధికారం కూడా ఉంది. ఒకే ఒక అధికారిని ప్రమాణం చేసినా కూడా మొత్తం పొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క అధికారిని ప్రమాణం చేసిస్తే ప్రతి అధికారి ఆఫీస్ కాడికి పోయి ప్రతి అధికారితో ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ శాసన నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రమాణ ప్రమాణం చేయించినాడు. గతంలో మీరు రెండు పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ రోజైనా కానీ ఒక ఆఫీసు పోయి ప్రమాణం చేయించారా? నిజాయితీగా ఉండండి, మీ జీతభత్యాలతో బతకండి అని ఏ రోజున మీరు ప్రెస్ మీట్ ప్రెస్ పెట్టేమన్నా చెప్పినారా? అది చెప్పకపోగా నిజాయితీ పరుడైన వరదరాజులరెడ్డి గారు ఈ ప్రశ్న ప్రమాణం చేస్తే తప్పుగా మీరు భావిస్తున్నారు, తప్పదే. ఆయన ప్రమాణం చేయడం కారణమేమి? ప్రజలకు సేవ చేయాలా, ధనవంతులు ఉంటారు, బీదవంతులు ఉంటారు, అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రమాణం చేయడం తప్పక మరొకటి కాదు. ఈ ప్రమాణం చేసిన ప్రజల కోసం తప్పక మరొకటి కాదు. ఎప్పటికైనా నంద్యాల వరద నీతిపరుడు, ఆయన కుమారుడు కొండారెడ్డి కూడా నీతిపరుడు. కాబట్టి ఈ విషయం మేము ముఖ్యంగా తెలియజేసుకుంటున్నా.